Right, welcome to Telangana ఉద్యమ చరిత్ర ఆన్లైన్ క్లాసెస్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి తొలి ప్రథములు అంటే మంత్రులుగా ఎవరెవరు పనిచేసినారు అనే అంశాలని కూడా మనం చూద్దాం. మొత్తం మంత్రివర్గం గురించి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఏమంటున్నామండి? ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గము అని చెప్తున్నా. తొలి మంత్రివర్గం ఇక్కడ 1 + 11. ఈ 1 అనేవాడు ఎవడు అంటే సీఎం. 11 మంది మంత్రులతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిమండలి అనేది విస్తరించడం జరిగింది. ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఉన్న శాఖలేంటి, ఎవరెవరికి ఏ శాఖలు తీసుకున్నారు అనే ముచ్చట్లు కూడా మనం చూద్దాం. ఓకేనా? రైట్. ఆంధ్రప్రదేశ్ యొక్క తొలి ముఖ్యమంత్రి ఎవరు యొక్క రాస్తున్న ఇక్కడ చూడండి, నీలం సంజీవరెడ్డి సీఎం. ఎవరు అంటున్నామండి? నీలం, మంచిగా రాయండి సార్, నీలం సంజీవ రెడ్డి. ఈయన ఆధ్వర్యంలో ఉన్నటువంటి మంత్రిత్వ శాఖలు ఏమిటి? ఒకటి జనరల్ అడ్మినిస్ట్రేషన్, సాధారణ పరిపాలనా శాఖ. ఏమంటామండి? సాధారణ పరిపాలనా శాఖ అని చెప్పి పిలుస్తున్నా. నెక్స్ట్ ఇంకేమంటున్నామంటే శాంతి భద్రతలు, శాంతి భద్రతలు. నెక్స్ట్ అఖిల భారత సర్వీసులు, అఖిల భారత సర్వీసులు, సమాచార శాఖ, పౌర సరఫరాలు. ఏమంటున్నా? మంచిగా రాయ్, పౌర సరఫరాలు. ఇవన్నీ ఇతని ఆధీనంలోనే ఉండేటివి. ఓకేనా? నెక్స్ట్ ఇంకేం ఉండేటివి అంటే రవాణా. ఓకే, నెక్స్ట్ ఇంకా ఈ యొక్క హోమ్ ప్లానింగ్. ఏమంటున్నామండి? హోమ్ ప్లానింగ్, ఎన్నికలు, ఇవన్నీ వీని దగ్గర పెట్టుకున్నాక మిగతా వాళ్ళకి మంత్రి పదవులు ఉంటే ఎంత, లేకపోతే ఎంత. శాంతి భద్రతలు అనేది వీని దగ్గరనే ఎందుకు పెట్టుకున్నాడు అనే ముచ్చట నేను చెప్పాలి. తెలంగాణకి హోంశాఖ మంత్రి ఇవ్వాలి. తెలంగాణకి హోంశాఖ మంత్రి ఇస్తే ఆయన చేతిలో, హోంశాఖ మంత్రి చేతిలో శాంతి భద్రతలు ఉండాలి, అది ఇంకెవ్వరికీ అప్పగించరాదు. కాబట్టి హోంశాఖ ఆయన చేతుల్లోకి వెళ్తే లా అండ్ ఆర్డర్స్ మొత్తం తెలంగాణ వాడి చేతుల్లోకి వెళ్తుంది. కాబట్టి ఏం చేయాలి? ఆ శాంతి భద్రతలు వీని చేతిలో పెట్టుకుర్రు అనుకోండి, ఈ యొక్క తెలంగాణ వాడి మీద డామినేషన్ ఈయన కంటిన్యూ చేయొచ్చు అనే ఉద్దేశం కొద్దీ మనోడు ఏం చేసిండు, శాంతి భద్రతలను ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఎవరు పనిచేసినారు? కళా వెంకట్రావు గారు. మరి నీలం సంజీవ్ రెడ్డి గారు ఏ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి అధ్యక్ష? ఇక్కడ రాస్తున్న చూడండి, ఈయనకు ఆంధ్ర కోటాలో ముఖ్యమంత్రి పదవి వచ్చింది. నెక్స్ట్ ఈయన తర్వాత మనకెవరు కనిపిస్తున్నారు అంటే ఆర్థిక శాఖ మంత్రి. ఆర్థిక శాఖ మంత్రిగా ఎవరు వచ్చినారు అంటే కళా వెంకట్రావు గారు వచ్చినారు. ఎవరు వచ్చినారు అంటున్నా? కళా వెంకట్రావు గారు. ఏం పేరు సార్? కళా వెంకట్రావు గారు ఆర్థిక శాఖ మంత్రిగా వచ్చిండు. ఈయన ఆధీనంలో ఉన్నటువంటి ఇతర శాఖలు, ఈయన ఆధీనంలో ఉన్నటువంటి ఇతర శాఖలు ఆర్థిక శాఖ మరియు భూ సంస్కరణలు. ఏమంటున్నామండి? భూ సంస్కరణలు. నెక్స్ట్ అమ్మకము. ఏమంటున్నా? భూ సంస్కరణలు, అమ్మకము, పన్నులు. భూ సంస్కరణలు, అమ్మకము, పన్నులు ఇవన్నీ ఈ కళా వెంకట్రావు యొక్క ఆధీనంలో ఉండేటివి అనే విషయాన్ని మీరు యాద పెట్టుకోవాలి. Okay, done. ఇకపోతే నెక్స్ట్ ఇంకేమంటున్నామంటే దామోదరం సంజీవయ్య గారు, ఇంకొక ఆయన పేరు. ఈయన దామోదరం సంజీవయ్య గారు ఏ శాఖ పొంది ఉన్నాడు అంటే దేవాలయం సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి. ఆయన పేరే రాస్తున్న చూడండి, దామోదరం సంజీవయ్య. ఏమంటున్నామండి? దామోదరం సంజీవయ్య. ఈయన ఆధీనంలో ఉన్నటువంటి పోస్టు మంత్రి పదవులు ఏంటి అంటే సహకార సంఘాలు. ఏమంటున్నామండి? ఈయన ఆధీనంలో ఉన్నవి సహకార సంఘాలు. రైట్, ఇక్కడ రాస్తున్న చూడండి, సహకార సంఘం. ఓకే, సహకార సంఘాలు. నెక్స్ట్ దేవాలయాలు. ఏమంటున్నా? దేవాలయాలు. వీటితో పాటుగా ఇంకేమంటున్నామంటే సాంఘిక సంక్షేమం. ఏమంటున్నా సార్? దేవాలయాలు, సాంఘిక సంక్షేమం ఇవన్నీ దామోదరం సంజీవయ్య గారి యొక్క నాయకత్వంలో పనిచేశాయి. నెక్స్ట్ ఈయన ఏ కోట? కళా వెంకట్రావు కానీ ఈయన కానీ ఆంధ్ర. వీళ్ళు ఏ కోట, ఏ రీజియన్లో మంత్రి పదవులు పొందినారు? ఆంధ్ర. నెక్స్ట్ బిఫోర్ ఉన్నాడు కదా కళా వెంకట్రావు, ఈయన కూడా ఎవడు అంటే ఆంధ్ర వాడే. ఓకే, నెక్స్ట్ ఇంకేమంటున్నాము అంటే వీళ్ళ తర్వాత నేను మరొక వ్యక్తిని పరిచయం చేస్తున్నా, పెద్దిరెడ్డి తిమ్మారెడ్డి. ఏం పేరు అంటున్నామంటే పెద్దిరెడ్డి తిమ్మారెడ్డి. ఏం పేరు సార్? పెద్దిరెడ్డి తిమ్మారెడ్డి గారు అని చెప్తున్నా. ఈయన దగ్గర అడవులు, వ్యవసాయ శాఖ మరియు పశు సంపద, మత్స్య సంపద, ఆహారం వీటికి ఈయన మంత్రిగా కొనసాగిండు అంటున్నాం. ఏంటి ఏంటి అంటున్నామండి? ఈయన ఆధ్వర్యంలో ఉన్నది అడవుల శాఖ, అడవులు, ఆహారం, వ్యవసాయ శాఖ, వ్యవసాయ రంగం, పశు సంపద, నెక్స్ట్ మత్స్య సంపద. ఏమంటున్నామండి? మత్స్య సంపద. ఓకేనా? నెక్స్ట్ ఇవన్నిటిని పశు సంక్షేమం, అడవులు, ఆహారం, వ్యవసాయం, పశు సంపద ఇవన్నీ ఈయన ఆధ్వర్యంలో ఉండేటివి. ఈయన కూడా ఏ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి అంటే ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి తిమ్మారెడ్డి గారు. నెక్స్ట్ ఈయన తర్వాత ఎస్పిపిబి పట్టాభి రామారావు గారు. ఏమంటున్నామండి? పట్టాభి రామారావు, ఎస్పిబి పట్టాభి రామారావు, పట్టాభి రామారావు గారు. ఈయన ఆధ్వర్యంలో ఉన్నది ఏ శాఖ అంటే ఈయన విద్యాశాఖ మంత్రిగా పనిచేసిండు. ఏ శాఖ మంత్రిగా పనిచేసిండు? విద్యాశాఖ మంత్రిగా ఈయన పనిచేయడం జరిగినది అని చెప్తున్నాం. ఓకే, నెక్స్ట్ గ్రంథి వెంకట్రెడ్డి నాయుడు. ఏమంటున్నామండి? గ్రంథి వెంకట్రెడ్డి, గ్రంథి వెంకటరెడ్డి. ఈయన ఆధ్వర్యంలో ఏమున్నాయి అంటే శాసన శాఖ, ఏమంటున్నామండి? శాసన శాఖ, కోర్టు, జైలు, ఇవి ఇతని ఆధీనంలో ఉండేటివి. ఓకేనా? నెక్స్ట్ కాసు బ్రహ్మానందరెడ్డి, ఈయన కూడా గ్రంథి వెంకటరెడ్డి కూడా ఆంధ్రానే. నెక్స్ట్ ఇంకొక ఆయన పేరు ఏం పేరు అంటున్నా? కాసు బ్రహ్మానందరెడ్డి. ఏం పేరు అంటున్నామండి? కాసు బ్రహ్మానంద రెడ్డి అంటున్నా. ఈయన ఆధ్వర్యంలో ఉన్నటువంటి శాఖ ఏమిటి అంటే స్థానిక పరిపాలన. ఏమిటి ఈయన దగ్గర ఉన్నది? స్థానిక పరిపాలన. ఈయన ఏ కేటగిరీ అంటున్నా? ఆంధ్ర కేటగిరీలో ఈయన మనకు మంత్రి పదవిని పొందినాడు అని చెప్తున్నాం. ఇకపోతే తెలంగాణలో KV Rangareddy, JV Narasingarao, VB Raju వీళ్ళని తీసుకున్నాడు. ఎవరిని అంటున్నా? ఇప్పుడు కేవి రంగారెడ్డి గారు, ఏం పేరు అంటామండి? కేవి రంగారెడ్డి. ఈయన తెలంగాణ నుంచి మంత్రి పదవిని పొందినాడు. మరి కేవి రంగారెడ్డి గారికి ఏ మంత్రి పదవి ఇచ్చినాడు అంటే రెవెన్యూ శాఖ. ఏ శాఖ అంటున్నామండి? రెవెన్యూ శాఖ మంత్రిగా తీసుకున్నాడు. నెక్స్ట్ ఇంకో పోరన్ పేరు విబి రాజు. ఈయన కూడా తెలంగాణ కోటాలో ఇచ్చిర్రు. ఈయన తెలంగాణోడు కాదు, ఆంధ్రుడు. బట్ ఈయన కూడా మంత్రి పదవిని ఇచ్చినారు. ఎవరికి? విబి రాజు గారికి. మరి విబి రాజు ఈ మంత్రి పదవిని పొందినాడు అని చెప్తున్నాం కదా, ఈయన పొందినటువంటి మంత్రి పదవి ఏమిటి అంటే పరిశ్రమలు వాణిజ్యం. ఏమంటున్నా? పరిశ్రమలు వాణిజ్య శాఖ మంత్రి పదవి. ఏమంటున్నా? పరిశ్రమలు వాణిజ్యం కార్మిక శాఖ, కార్మిక రంగానికి సంబంధించిన మంత్రిగా పనిచేసిండు. నెక్స్ట్ జేవి నరసింగారావు గారు. ఏం పేరు అంటున్నామండి? జేవి నరసింగారావు గారు. సార్ ఏం పేరు సార్? జేవి నరసింగారావు గారు. ఈయన కూడా తెలంగాణ కోట విద్యుత్ శక్తి నీటిపారుదల. ఏమంటున్నామండి? విద్యుత్ శక్తి నీటిపారుదల రంగానికి సంబంధించిన మంత్రిగా వ్యవహరించడం జరిగినది. ఇకపోతే నవాబ్ మెహదీర్ యొక్క నవాజ్ జంగ్ బహదూర్. ఏమంటున్నామండి? నవాబ్ జంగ్ బహదూర్ అనే వ్యక్తి. ఏమంటున్నామండి? నవాబ్ జంగ్ బహదూర్ అనే వ్యక్తి. నవాబ్ జంగ్ బహదూర్ ఈయన కూడా తెలంగాణ కోటాలోనే పొందినాడు. ఏ పదవి అంటే ప్రజా సంక్షేమం. ఇంకొక ఆయన పేరు మందముల నరసింగారావు గారు. వీళ్ళు కూడా తెలంగాణ కోటాలోనే మంత్రి పదవులు పొందినారు. ఈయన పొందినటువంటి మంత్రి పదవి ఏమిటి అంటే రహదారులు. ఏమంటున్నా? రహదారులు యొక్క భవన నిర్మాణాలు. ఏమంటామండి? రహదారులు భవన నిర్మాణాలు. ఓకే, రహదారులు భవన నిర్మాణము, మద్యపాన నిషేధం. రవి, మద్యపాన నిషేధం. ఈ మంత్రి పదవులను ఈయన పొందడం జరిగింది. రవి సుంకములు ఇవన్నిటినీ వీళ్ళు మంత్రి పదవులుగా పొందడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ యొక్క తొలి మంత్రివర్గముగా మనం గుర్తించడం జరుగుతుంది. ఓకేనా? ఇక దీని తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ఏ విధంగా వివక్ష గురైంది అనే ముచ్చట్లు కూడా మనం చూద్దాం. Okay, done.